హైదరాబాద్లో కొన్ని ప్రసిద్ధ ప్రదేశాలు, వాటి వెనుక ఉన్న ఆసక్తికరమైన కథలను ఇప్పుడు విందాం. మొదటిది గచ్చిబౌలి, అంటే ఒక గచ్చితో చేసిన బావి. గచ్చి అంటే చూనా, బౌలి అంటే బావి. దీని వెనుక ఉన్న కథ ఇదే. ఒకప్పుడు ఈ ప్రాంతంలో పెద్దగా జనాభా ఉండేది కాదుట. కానీ కుతుబ్షాహీ రాజుల కాలంలో అక్కడ పెద్ద లైమ్ స్టోన్తో ఒక పెద్ద బావి ఉండేదట. ఆ బావి చుట్టూ జనం ఉండేవారట. అందుకే దానిని గచ్చిబౌలి అని పిలవడం మొదలుపెట్టారు. ఇది నల్లరాళ్లతో కాకుండా గచ్చితో చేసిన ప్రత్యేకమైన బావి కావడంతో పేరు నిలిచిపోయింది. రెండవది కోటి, బ్రిటిష్ రెసిడెన్సీ కోటి. కోటి అంటే భారీ బంగ్లా, మ్యాన్షన్ అని అర్థం. దీని వెనుక కథ ఇది. 18వ శతాబ్దంలో బ్రిటిష్ వారు హైదరాబాద్లో తమ రెసిడెన్సీని నిర్మించారు. ఇది ఒక శ్రీవిలాస భవనం లాంటి బంగ్లా. ఆ బంగ్లాను స్థానికులు కోఠీ అని పిలిచేవారు. ఆ పేరు చుట్టుపక్కల ప్రాంతానికి బాగా ప్రసిద్ధంగా స్థిరమైపోయింది. అదే ఇప్పుడు మనకి తెలిసిన కోటి. ఇప్పుడు అక్కడ book market, Koti's women's college ఇలా చాలా ప్రదేశాలు ఉన్నాయి. మూడవది లక్డీ కాపూల్. లక్డీ అంటే వుడ్, కాపూల్ అంటే బ్రిడ్జ్. దీని వెనుక కథ ఇది. ఒకప్పుడు అక్కడ చిన్న నది, వాగు లాంటిది ఉండేది. దాన్ని దాటి వెళ్లేందుకు చెక్కలతో తయారు చేసిన చిన్న వంతెన ఉండేది. ఆ వంతెనను లక్డీ కాపూల్ అంటే వుడెన్ బ్రిడ్జ్ అని పిలిచేవారు. ఆ వంతెన ఎంత చిన్నదైనా అది స్థానిక ప్రయాణానికి చాలా ముఖ్య మార్గంగా మారింది. ఆ పేరే చివరికి పక్కన ఉన్న రైల్వే స్టేషన్ పేరు, కాలనీ పేరుగా మారింది. ఇప్పటికీ కూడా దానిని లక్డీ కాపూల్ అని అన్నవారందరికీ ఆ స్థలం గుర్తుండిపోతుంది. ఇవే ఈ మూడు ప్రసిద్ధ ప్రదేశాలు, వాటి వెనుక కథ.